భారత్-పాకిస్థాన్‌ల మధ్య ఉద్రిక్తతలు తగ్గించడానికి ఇరు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ క్రమంలో పాక్ గూఢచారులు మాత్రం భారత రహస్యాలను తెలుసుకోవడానికి దొడ్డిదారిన ప్రయత్నిస్తున్నారు. భారత్ రక్షణ శాఖ అధికారులమని చెప్పుకుంటూ జర్నలిస్ట్‌లకు ఫోన్ చేసి ఆపరేషన్ సిందూర్కు సంబంధించి సైనిక అధికారులు చేసే బ్రీఫింగ్, పాక్ విషయంలో చేసే ప్రణాళికలు మొదలైన సమాచారాన్ని సేకరిస్తున్నారని భారత నిఘా వర్గాలు తెలిపాయి. పాక్ దాడిలో భారత్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఎంత నష్టం జరిగిందనే విషయాలపై కూడా వారు ఆరా తీస్తున్నట్లు చెప్పాయి. ఇతర జర్నలిస్టులు, కొందరు పౌరులకు కూడా గూఢచారుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నట్లు సమాచారం. ఈ calls chief of defence staff నుంచి వస్తున్నట్లు చూపిస్తున్నాయని, కానీ భారత అధికారులెవరూ అటువంటి కాల్స్ చేయరని నిఘా వర్గాలు అంటున్నాయి. అటువంటి కాల్స్ వస్తే ఆన్సర్ చేయవద్దని, తమకు సమాచారం ఇవ్వాలని సూచించాయి. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ల మధ్య కాల్పుల విరమణ కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఇరు దేశాల సైనిక కార్యకలాపాలు డైరెక్టర్ జనరల్, డీజీఎంఓల మధ్య హాట్ లైన్లోని చర్చలు జరుగుతున్నాయి. భారత్ పాక్ చర్చల నేపథ్యంలో ప్రధాని మోదీ, రక్షణ మంత్రి Rajnath Singh, chief of defence staff Anil Chauhan, త్రివిధ దళాధిపతులు, పలువురు ఉన్నత స్థాయి సైనిక అధికారులతో సమావేశమయ్యారు.